సమాజానికి సంబంధించిన, సమాజ హితుకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో మాత్రమే పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమాలను మాత్రమే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్లు కూడా ఎక్కడా కూడా మనం పొల్లు తప్పకుండా అన్ని విషయాలతో సహా, పత్రికలో వచ్చిన ప్రకటనలతో సహా, ఎవిడెన్స్ తో పాటుగా మనం ఇక్కడ చెప్పడం, చూపించడం జరిగింది. ఎక్కడా కూడా మనం డివియేట్ కావాల్సిన అవసరం లేదన్నటువంటి ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఒకటే ఒకటి మేము సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఒకటే మాట అనుకున్నాము, ఈ సంఘంలో పనిచేసే వ్యక్తి ఎంత పని చేస్తే అంత దీంట్లో పదవులు ఇచ్చుకోవటము తీసుకోవటము ఉండదు. ఎవరు వారి పరిధికి అనుకూలంగా పనిచేసి వారే పదవిని తీసుకోవాలి తప్ప మనం ఇచ్చుడు దీంట్లో ప్రోటోకాల్ ఉండదని చెప్పేసి ఆ రోజు చెప్పాము. ఈ రోజు అదే చేస్తున్నాము. రెండోది, ఎక్కడికి వెళ్ళినా కూడా భోజనం ఖర్చు కూడా మేము ఈ సంఘం డబ్బుల నుంచి ఒక రూపాయి కూడా యూజ్ చేయలేదు. ఓన్లీ ఫ్యూల్ ఛార్జెస్ మట్టుకు మాత్రమే ఉపయోగించుకుంటూ దాదాపుగా ముప్పై తొమ్మిది కార్యక్రమాలకి మేము ఖర్చు చేసింది యాభై నాలుగు వేలు. ముప్పై తొమ్మిది కార్యక్రమాలు చేసే సంవత్సర కాలంలో యాభై ఐదు వేలు రూపాయలు మాత్రమే ఖర్చు చేశాము. మా సంఘానికి వచ్చింది ముప్పై తొమ్మిది వేల రూపాయలే. ఇంకా ఇరవై వేల రూపాయలు మేమే తలా రెండు వేల ఐదు వేలు వేసుకొని ముందుకు వెళ్తున్నాం తప్ప దీన్ని వేరే రకంగా తీసుకెళ్ళట్లేదు. కాబట్టి గమనించి నా బహుజన జాతి ముద్దు బిడ్డలు ఇక్కడ వచ్చి ఉన్నారు. మీరు ఇంకా మాకు సలహాలు సూచనలు ఇక్కడ మీరు ఓన్లీ ఈ ఈ సంఘాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మీరు ఏ రకంగా సహకరిస్తారో అనే రెండు మాటలు, అదేవిధంగా గిరిజన జాతి కానీ బహుజన జాతి కానీ ఎక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం ఉంటే ఆ అన్యాయానికి సంబంధించినటువంటి రెండు మాటలు మాట్లాడుతూ మనిషికి ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే టైం తీసుకుంటారని మన ముఖ్య అతిథి గారు ఇప్పుడు హైదరాబాద్ నుండి వరంగల్ క్రాస్ రోడ్ లో దిగి ఉన్నారు. ఒక రెండు మూడు నిమిషాల్లో మనతో కలుస్తారు. వారు కలిసేలోపు ఒక ఇద్దరు ముగ్గురితోటి రెండు రెండు నిమిషాలు మాట్లాడిస్తాను. సార్ రాగానే ముఖ్య అతిథులకి ఒక ఇద్దరు ముగ్గురికి మనం బొకేలతోటి సత్కరించిన తర్వాత మన కార్యక్రమాన్ని మొదలుకుంటాం. మరి కిషన్ అన్నకి పాల్వంచలో మంచి అక్కడ పెద్ద కార్యక్రమం ఉంది వాళ్ళ సంఘాన్ని, అయినా మన మీద మన కార్యక్రమాల మీద ఆయనకున్నటువంటి అభిమానంతో ఇప్పటి వరకు వారు ఉన్నారు. మరి వారిని రెండు నిమిషాలు మాట్లాడి భోజనం చేసినాక వెళ్ళాలని దయచేసి రెండు నిమిషాలు.
ఈనాటి ఈ కార్యక్రమం తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ అసోసియేషన్ మొదటి వార్షికోత్సవ కార్యక్రమానికి హాజరైనటువంటి బహుజన బిడ్డలందరికీ అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఎంతో కాలంగా ఈ నగరంలో మనం చూస్తా ఉన్నాం, ఖమ్మం జిల్లా ఖమ్మం నగరం అనగానే అంత చైతన్యవంతమైనటువంటి వారుగా, ఎవరికి ఏ కష్టం వచ్చినా మనం నేనున్నా అనేటటువంటి ఎవరికి వారు సంఘాలుగా, రంగాలుగా, కులాలుగా కూడా సపోర్ట్ చేస్తూ ప్రతి కార్యక్రమంలో ఉండేటటువంటి బాధ్యతను కూడా తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు ప్రతి కార్యక్రమంలో కనబడతా ఉంటారు. నేను ఒకటి చెప్పదలుచుకున్న మిత్రమా, ఇవాళ మనం ఈ ఇక్కడ పేరుకు మాత్రమే తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ అసోసియేషన్ అని పెట్టుకున్న కూర్చున్నటువంటి మన మన కూర్చున్నటువంటి మనతో పాటు వచ్చినటువంటి నాయకత్వాన్ని చూస్తే S C, S T, B C, Muslim, minority అంటే మన ఐక్యతని చాటుకునేటటువంటి విధంగా మీ సంఘం పనిచేస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ దేశంలో దాదాపుగా అణి అణగారినటువంటి వర్గాలు ఎనభై ఐదు తొంభై శాతం అణగారిన వర్గాలుంటే ఎవరికి వారుగా కులాలుగా విడివిడిగా విడిపోయి పాలక వర్గాలు మనల్ని విడగొడుతూనే వాళ్ళ పబ్బం గడుపుకుంటూ రాజ్యాధికారం వైపు మనల్ని రానివ్వకుండా చేస్తున్నటువంటి కుట్రను కూడా మనం గమనించాలా. ఇక్కడ కూర్చున్నాం, అన్ని వర్గాల ప్రజలను కూర్చున్నాం. ఈ దేశంలో దాదాపుగా ఈ దేశానికి ప్రధాని కావాలన్నా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలన్నా బహుజన బిడ్డలే ఉండాలా. ఆ ముందు వరుసలో బీసీ బిడ్డలు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఎస్సీ ఎస్టీల వాటాను వాళ్ళు ఇచ్చేటటువంటి మనం కలిసి పంచుకునేటటువంటి పద్ధతుల్లో రాజకీయ చైతన్యం కూడా కలిగి ఉండాలి. మనం కూడా అట్లా కల్పించాలనే దాంట్లో భాగంగా రేపు రాబోయేటటువంటి అంటే పదిహేడవ తారీఖు నాడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించాలి, ఇవ్వాల్సిందేనని చెప్పని రైలు రోకో కార్యక్రమాన్ని తెలంగాణ జాగృతి తీసుకున్నది. ఆ కార్యక్రమానికి మేము సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అట్లనే బీసీ వర్గాలు అంటే మన మన దగ్గర ఉండేటటువంటి సామాజిక నేపథ్యం, సామాజిక స్పృహ కలిగినటువంటి వాళ్ళంగా ఈ రాజ్యాన్ని మనమే పాలించాలనేటటువంటి ఆ దీక్షతో ఉండేటటువంటి మనం ఇవాళ విడిపోయి ఉన్నాం కాబట్టి సమూహంగా సమాజంగా కలిసి ఒక ప్రయత్నం చేస్తే మనం రాజ్యాధికారంలోకి పోయేటటువంటి ఆలోచన అవకాశం ఉంటుందని చెప్పని తెలియజేస్తూ, నేను ఒక బంజారా వర్గానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ఇంతకాలం చేసుకుంటూ వచ్చాం. ఆ బంజారా వర్గం నుంచి రాజకీయ నేపథ్యం వైపు ఆలోచన చేయాలనేటటువంటి పద్ధతుల్లో మొన్న ఇరవై ఆరో తారీఖు నాడు సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర మహాసభలు జరిగితే ఆ మహాసభల్లో నేను రిలీవ్ అయి ఉన్నాను. ఇలా అన్ని వర్గాల సామాజిక వర్గాల కోసం పనిచేయాలనేటటువంటి ఆలోచన విధానంతో తెలంగాణ జాగృతిలో జాయిన్ అవడం జరిగింది. ఆ కార్యక్రమంలో చురుగ్గా ఉంటున్నాం. అన్ని సబండ వర్గాల్ని కలుపుకొని తీసుకుపోయేటటువంటి దాంట్లో భాగంగా నా వంతు పాత్రను నేను అక్కడి నుండి పోషిస్తున్నా. మీ పాత్రను కూడా మీరు పోషించి ఒకరికొకరు కలిసి ఉండాలనేటటువంటి ఈ ఆలోచనని ఇక్కడ మనం అందరం పంచుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర జిల్లా కార్యవర్గానికి ప్రత్యేకమైనటువంటి ఉద్యమాభివందనాన్ని తెలియజేస్తూ, మిత్రులారా, చివరిగా నేను రిలీవ్ అయి ఉన్నటువంటి సంఘం ఇవాళ కొత్తగా ఏర్పడినటువంటి అధ్యక్షుడికి, ఆ రాష్ట్ర కార్యవర్గానికి సన్మాన కార్యక్రమం పాల్వంచలో వంద వేలాది మందితోని వాళ్ళు నిర్వహిస్తా ఉన్నారు. ఒకసారి నన్ను అక్కడికి వెళ్ళేటటువంటి ఆలోచన ఉన్నది కాబట్టి మీరందరూ సహృదయంతో నాకు సెలవు ఇప్పిస్తే నేను అక్కడికి కూడా వెళ్ళి జయప్రదం చేస్తానని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.